సో దాంతోపాటు ఇవాళ పేపర్ చూసుకుంటే, ఒకసారి అన్ని పేపర్లు చూసుకుంటే ఏ పేపర్ చూసుకున్నా రాబడిలో ముప్పై ముప్పై నాలుగు శాతం అప్పులకే. సో ఆరు పాయింట్ ఏడు ఒకటి లక్షల కోట్లకు చేరిన రుణాలతో రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం, రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం. ఈ మాట మీరు గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఆదాయం లేని ఐదు సంస్థలకు అధిక వడ్డీలతో ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల కోట్లు తెచ్చారు. రుణాలకు వడ్డీలు అసలు కలిపి చెల్లించింది రెండు పాయింట్ మూడు నాలుగు లక్షల కోట్లు. అయినా చెప్పుకోదగ్గ మౌలిక సదుపాయాల కల్పన జరగలేదు. శాసనసభలో ప్రవేశపెట్టిన శ్వేతపత్రంలో ప్రభుత్వము వెల్లడి. రాష్ట్రాన్ని దివాలా తీయించారు. అప్పు కావాలని రోజు ఆర్బీఐ దగ్గర నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది. కాళేశ్వరానికి లక్ష కోట్లు ఖర్చు చేసి లక్ష ఎకరాలకు కూడా నీరివ్వలేదు. వాస్తవాలను ప్రజల ముందుంచాం. శ్వేతపత్రంపై చర్చలో సీఎం రేవంత్ రెడ్డి. ప్రతి మాటకి ప్రతి మాటకి సమాధానం తెలుసుకోవాల్సినటువంటి అవసరము ప్రజలకు, ప్రజలుగా తెలంగాణ రాష్ట్రాన్ని ప్రేమించేటువంటి ఒక ప్రతి వ్యక్తిగా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రము ఆర్థిక సంక్షోభంలో ఉంది అని చెప్పేసి మాట్లాడుతున్నది శుద్ధ తప్పు. ఇప్పటికీ ఈ రాష్ట్రము ఆర్థిక సంక్షోభంలో ఉంది అనడం శుద్ధ తప్పు. హండ్రెడ్ పర్సెంట్ ఆర్థిక సంక్షోభంలో లేదు. ఏ విధంగా లేదో కూడా మీకు నేను నిరూపించేటువంటి ప్రయత్నం చేస్తాం మిత్రులారా. ఇక ఆంధ్రజ్యోతి పత్రిక, వీడు పక్క చంద్రబాబు ఎంగిలి మెతుకులు తినే చంద్రబాబు శిష్యుడు ఇక్కడ రాజ్యం ఏలుతుంటే ఆయనను కాపాడడం కోసం ఆయన ఇచ్చినటువంటి హామీలను ప్రజలు ఎక్కడ నిలదీస్తారో, ఎక్కడ ఈ హామీల గురించి మాట్లాడతారో అని చెప్పేసి ఈ పత్రిక, ఈ బేకార్ పత్రిక, తెలంగాణ రాష్ట్రానికి పట్టిన పెద్ద దరిద్రపు పత్రిక ఈ ఆంధ్రజ్యోతి అనేటువంటి పత్రిక ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని బజారు పాలు చేసేటువంటి ప్రయత్నాలు చేస్తుంది మిత్రులారా. ఒకసారి అర్థం చేసుకోండి. ఏమని రాసిండు వీడు? ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఏడు కోట్లు ఇది తెలంగాణ అప్పు. మిగులు రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన గత ప్రభుత్వం. బడ్జెటేతర రుణాలు పేరుకుపోవడమే కారణం. రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో రెండు ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది శాతానికి అప్పులు. మెగా ప్రాజెక్టుల కోసం ఎన్పివిల ఎస్పీవీల సృష్టి. బడ్జెట్ వ్యయాల్లో రాష్ట్రానికి దేశంలో పదిహేడవ స్థానం. మనకన్నా కింద పంజాబ్ రాష్ట్రం ఒక్కటే. ఉమ్మడి పాలనలో రాష్ట్రంలో ఆస్తుల సృష్టి, రెవెన్యూ రాబడుల రుణాల్లో ముప్పై నాలుగు శాతము రుణాలకే పోతున్నది. దాదాపు మూడు రెట్లు పెరిగిన వేతనాలు, పెన్షన్ల భారము. బిల్లులను చెల్లించడానికి బిల్లులను చెల్లించడానికే నలభై వేల నూట యాభై నాలుగు కోట్లు. ఆర్థిక పరిస్థితిపై అసెంబ్లీలో ప్రభుత్వం శ్వేతపత్రం అని చెప్పేసి ఆ బీఆర్ఎస్ ఆర్థిక విధ్వంసము, రోజువారీ అవసరాల కోసం ఆర్బీఐ వద్ద నిల్చున్నటువంటి పరిస్థితి, ప్రభుత్వ ఉద్యోగులను బ్యాంకులు ఎగదే ఎగవేతుదారులుగా గుర్తించేటువంటి దుస్థితికి బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. శ్వేతపత్రంలోని లెక్కలన్నీ ఆర్బీఐ కాగు నుంచి తీసుకునే హరీష్ వద్ద పనిచేసిన ఆర్థిక కార్యదర్శి సంతకం చేసింది. రాజకీయాల కోసం కాదు, ప్రజల కోసం ఆలోచిస్తున్నాం. అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సో నీళ్లు అమ్ముతామని చెప్పి అప్పు తెచ్చారు కాళేశ్వరంపై, బ్యాంకుల్ని మభ్యపెట్టిన గత సర్కార్ అని చెప్పేసి ఒక అబద్ధాలను ఈ ఈయన ఈ రేవంత్ రెడ్డి అనేటువంటి శాల్తీకి ఏ మాత్రం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అర్హత ఉన్నట్టయితే కనపడతలేదు. ఆయన మాట్లాడిన మాటలు నేను అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడుతూ ఉంటే తీసి చెప్తే, ఆయన ఈ పుస్తకంలో ఏదైతే ఈ పుస్తకంలో పొందుపరిచిర్రో ఈ పుస్తకంలో పొందుపరిచేటువంటి లెక్కలే ఈ పుస్తకమే అబద్ధం అని చెప్తుంది. అది కూడా మీకు నేను చూపిస్తా. దాంట్లో పెట్టుకొని ఇలా పెట్టేసి ఈ విధంగా. ఇక నేను ఢిల్లీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డి సిడబ్ల్యూసి సమావేశంలో పాల్గొనేందుకు, గతంలో ప్రగతి భవన్ నుంచి ఫామ్ హౌస్కు కేసీఆర్ పోతే ఇన్ని వందల కోట్ల రూపాయలు అప్పయిందని చెప్పేసి మొత్తుకున్నారు. మరి ఈయన ప్రభుత్వం ఏర్పడినాక మూడు సార్లు పోయిండు, అంతకు ముందుకు చాలా సార్లు పోయిండు. సరే, ప్రభుత్వం ఏర్పడినాక ఏర్పడినాక ఇప్పటికీ మూడు నాలుగు సార్లు ఢిల్లీకి పోయిండు. మరి ఎన్ని వందల కోట్ల ఖర్చు అవుతున్నాయి? ఎవరి సొమ్ముతోని పోతున్నారు ఢిల్లీకి? ఢిల్లీకి పోయి ఎవరి సొమ్ముతోని కులికొస్తున్నారు అనేది ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఒకసారి బ్రీఫ్గా మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. ఇక వెలుగు కాంగ్రెస్ కరపత్రికమైన కాంగ్రెస్ పిల్లల ముడ్లు తుడుస్తానికి పనికొచ్చేటువంటి పత్రిక ఈ వెలుగు పత్రిక. కాంగ్రెస్ పత్రిక అధికారిక పత్రిక ఏమని రాసింది? రాష్ట్ర అప్పులు ఆరు పాయింట్ ఏడు లక్షల కోట్లు, పదేళ్లలో పది రెట్లు పెరిగినటువంటి అప్పు అని చెప్పేసి వీళ్ళు కూడా సేమ్ కథని రాయడం జరిగింది. అసలు ఇది ఈ ఈ బుక్కులో ఉన్నది శుద్ధ తప్పు, ఎవరికి అనుగుణంగా వాళ్ళు రాసుకున్నారు అని చెప్పేసి ఎవరు కూడా రాయలే. అయితే ఈ ఈ బుక్కులో ఏం రాసిర్రు అంటే ప్రధానంగా మిత్రులారా, మరి ఏంది పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడేంత వరకు ఉమ్మడి రాష్ట్రంలో సృష్టించబడ్డ ఆస్తుల గురించి రాసిరు. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అంటే నేటి వరకు ఈ రాష్ట్రం జరిగి సాధించినటువంటి ప్రగతి గురించి ఎక్కడ ఈ పుస్తకంలో రాయలే. ఇంకా ఇది ఎట్లా తెలంగాణ ప్రభుత్వము ఆర్థిక శ్వేతపత్రం అవుతుందో తెలియని అంశం. మరి రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా ఏం జరిగింది అనేది ఎక్కడ కూడా రాసినటువంటి దాఖలాలు లేవు, ఎక్కడ కూడా అది లేదు. కాబట్టి దీని గురించి మనము క్లియర్గా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది.